ఇవన్నీ కాబట్టి ఇక్కడ ఈ మాటను చెప్పి అంటాడు కదా, ఇక అపోస్తుడైన పౌలు ఇది లేదని చెప్పిండు కదా అనేది మాట పట్టుకుంటారు. కానీ అపోస్తుడైన పౌలు మరొక మాట కింద ఏమంటున్నాడంటే 18వ వచనంలో, నేను అందరికంటే, చదువు, నేను మీ అందరికంటే ఎక్కువగా భాషలతో మాట్లాడుచున్నా. అబ్బా, ఇది చాలదండి మనకు సాక్ష్యం? అపోస్తుడైన నేను మీ అందరికంటే ఎక్కువగా. ఇప్పుడు మీరు 30 మంది చర్చిలు ఉన్నారు. ఈ 30 మంది మీరు భాషలతో మాట్లాడుతా అంటే ఎట్లుంటుంది చెప్పండి? అపోస్తుడైన పౌలు అంటాడు, మీ 30 మంది అందరికంటే నేను ఎక్కువగా భాషలతో మాట్లాడుతున్నాను. మనం ఎంత మాట్లాడతాను? ధైర్యం చేసుకోవాలి. నేను ఎంత మాట్లాడు? అపోస్తుడైన పౌలు అంటున్నాడు, నేను అందరికంటే ఎక్కువగా భాషలు మాట్లాడుతున్నాను. అందరికంటే, అందరికంటే నేను ఎక్కువ భాష. కమ్మది 39వ వచనం చూడండి. కాబట్టి సహోదరులారా, ప్రవచించుట ఆసక్తితో ఆపేక్షించుడి, భాషలతో మాటలాడుట ఆటంకపరచకుడి, కానీ సమస్తమును మర్యాదగాను క్రమముగాను. వాహ్, దేవుని స్తోత్రం, హల్లెలూయా. వద్దని చెప్పిండండి. ఒక మాట్లాడతాడు, ఏ పలకొద్దట, కొత్త వాళ్ళతో ఇబ్బంది పడతారు అనేది మాట తీస్తారు. తీసి ఇక మనం వద్దులే, మనకు కూడా వద్దులే అని దాన్ని అప్లై చేస్తారు. కానీ సప్లై చేయాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని అంటున్నాడు, కాబట్టి సహోదరులారా, ప్రవచించుట ఆసక్తితో ఆపేక్షించుడి, భాషలతో మాట్లాడువాడిని మాట్లాడుట ఆటంకపరచకుడు, కానీ సమస్తమును మర్యాదగా క్రమంగా జరగనీయాలి, జరగాలి, భాషలతో జరగాలి. ఇంకొక విషయం తెలుసా? భాషల గురించి నేను ఇంకొక మాట నేను చెప్తాను. దానియేలు గ్రంథము, ఉఫరిస్, మెనే, మెనే, టెకేల్, ఉఫరిస్. హల్లెలూయా అనండి. మెనే అనండి, టెకేల్ అనండి, ఫెరీస్ అనండి. ఈ మూడు మాటలకు అర్థం చూసుకుందాం. హల్లెలూయా. మెనే, మెనే, టెకేల్, ఉఫరిస్. ఎవరు రాజు అయ్యిండు? బెల్షస్సరు అనండి, బెల్షస్సరు. ఈ బెల్షస్సరు రాజు అయిన తర్వాత బెల్షస్సరు ఏం చేసిండంటే, ఏ యెరూషలేములో ఉన్నటువంటి పాత్రలు, బంగారు పాత్రలు ఉన్నాయి కదా, వెండి పాత్రలు ఉన్నాయి కదా, అవి తీసుకురాపో అని చెప్పి ఆ యెరూషలేములో ఉన్నటువంటి పాత్రలను తీసుకొని వచ్చి, ఆ దేవుని గుడిలో ఉన్న మందు, ఆ యొక్క గ్లాసుల పాత్రలను తీసుకొని వచ్చి అందులో మందు పోసుకొని తాగుతాడట. ఏం పోసుకొని తాగుతాడట? ఏం తాగుతాడట అండి? మంచి మందు, ద్రాక్షరసం, మత్తు మందు తెచ్చుకొని దేవుని మందిరములో ఉన్న ఉపకారములను, దేవుని మందిరములో ఉన్న పరికరములను, ఆ పరికరములను, ఆ గ్లాసులను, బంగారు గ్లాసులను తెచ్చుకొని అందులో మందు పోసుకొని తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడట. ఎవరు? ఈ బెల్షస్సరు. అంతకుముందు వాళ్ళ నాన్న బాగా ఎక్కువ చేస్తేనే గడ్డి తినిపించిండు. అప్పుడు అంటున్నాడు, అరే బాబు, మీ నాన్న ఎక్కువ చేస్తే మీ అయ్య గడ్డి తిన్నాడు, కాబట్టి నువ్వు కుమారునిగా ఉన్నావు కాబట్టి, నువ్వు బెల్షస్సరు కాబట్టి అని, ఇక నీతోటి ఎవరు మాట్లాడాలంటే దేవుడే మాట్లాడాలని మంచి విందులో ఆ మత్తు పదార్థం తీసుకుని, అధ్యాయంలో నేను మొత్తం చదివిత్తలేను, ఆ మత్తు పదార్థంలో తాగినప్పుడు చూడంగానే గుండెలో ఒకసారి గభేలుమన్నదట, ఒక్కసారి చీకటి అయిందట, ఒకసారి ఆ గోడ మీద ఒక చెయ్యి వచ్చి ఇట్లా ఇట్లా వ్రాస్తుందట, మెనే మెనే టెకెల్ ఉఫరిస్. హల్లెలూయా. అప్పుడు ఇతనికి భయం కలిగింది, కాలు చేతులు వణుకుతానాయి, ఆ నరాలన్నీ బిగబడతానాయి, నోటి నుంచి మాట రావట్లేదు. వెంటనే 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 బయటకు వచ్చి మన నా మాటలకు అర్థమేందో వాళ్ళు చెప్తారని చెప్తే వాళ్ళు వచ్చిళ్ళు, ఈ మాటలకు మాకు అర్థం తెలియదు, కానీ మీ నాన్న ఉన్నటువంటి కాలంలో ఒక సేవకుడు ఉన్నాడు, దేవుని ఆత్మ కలిగినటువంటి ఒక సేవకుడు ఉన్నాడు, దేవతల ఆత్మలు కలిగినటువంటి ఒక సేవకుడు ఉన్నాడు. ఆ సేవకుని పేరు దానియేలు. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఆ దానియేలు ఉన్నాడు. ఆ దానియేలుని పిలిపించి, ఆ దానియేలుని పిలిపిస్తే ఆ దానియేలు చెప్తాడు అసలు ఏం జరిగింది, అసలు ఏంటి. 24వ వచనం నుంచి చూద్దాం. 24. కుమారుడవగు నీవు ఈ సంగతంతా ఎరిగిండియు నీ మనసును అణుచుకొనక పరలోకమందున్న ప్రభువు మీద నిన్ను నీవే హెచ్చించుకొంటివి గనక, నీవును నీ అధిపతులను, నీ రాణులను, నీ ఉపపత్నులను దేవుని ఆలయ సంబంధమగు ఉపకారములను ద్రాక్షరసము పోసి త్రాగవలనని వాటిని తెప్పించుకొని వాటితో త్రాగుచు చూడనైనను విననైనను గ్రహింపనైనను చేత కాని వెండి బంగారు ఇత్తడి ఇనుము కర్ర రాయి అను వాటితో చేయబడిన దేవతలను స్తుతించితిరి గాని నీ ప్రాణమును నీ సకల మార్గములను ఏ దేవుని వశమునున్నవో ఆయనను నీవు ఘనపరచలేదు. హల్లెలూయా. ఇక్కడ చెప్తున్నాడు, బెల్షస్సరు, నువ్వు యెరూషలేములో ఉన్నటువంటి వెండి గ్లాసులు, బంగారు గ్లాసులు, అవి దేవుని మందిరములను ఉపకారములను తెచ్చుకొని నువ్వు వాడుకున్నావు, మంచిదే, సరే. కానీ నీ మనసును నువ్వు అణుచుకోలేదు. దేవుని మందిరంలో ఉన్న గిలాసే కావాలి, అల్లనే పోసుకొని తాగుతానని నీ మనసును అణుచుకొనక పరలోకమందున్న ప్రభువు మీద నిన్ను నువ్వే హెచ్చించుకుంటే, ఏ ఎక్కడ దేవుడే, ఏ పట్టుకరాపో, గిలాసులు పట్టుకరాపో అన్నాడట రాజు. అక్కడ దేవుని మందిరం ఉన్నది, యెరూషలేములో మందిరం ఉన్నది. కానీ ఈయనే, కానీ నీ ప్రాణం ఎవరి వశం ఉన్నదో తెలుసా? అసలు నువ్వు అనుకుంటున్నావా, అన్నీ చేస్తాను, చేసుకో, మంచిదే, కానీ వద్దని చెప్పలే. నువ్వు వాటిని అన్నిటి చెయ్యి, కానీ నీ ప్రాణం ఎవరి వశంలో ఉన్నదో తెలుసా? అసలు నీ దగ్గర ఉన్న జీవము, నువ్వు ఈరోజు ప్రాణంతో ఉన్నావు, నువ్వు బ్రతికున్నావంటే అది ఎవరి వశమో తెలుసా? కావున ఆయనను ఎదుట, చదువు.
కావున ఆయన ఎదుట నుండి ఈ అరచేయి వచ్చి ఈ వ్రాతను వ్రాసెను. వ్రాసిన శాసనమేదనగా, మెనే మెనే టెకేల్ ఉఫరీస్. మెనే మెనే టెకేల్. ఏమని రాసిండండి? మూడే మాటలు రాసిండు. చెప్తా అంటే పరిశుద్ధాత్మ నన్ను కమ్ముకున్నది. Holy Spirit, thank you Lord. దూర్రబా శాకరాలారా పూర్రమారి శాకరాల. హల్లెలూయా, హల్లెలూయా. మెనే మెనే టెకేల్, ఈ మూడు మాటలు రాసిండట. మెనే మెనే టెకేల్. అందుకని అన్య భాషలు మాట్లాడుతా అంటే దుర్రక శాకరాల రీకే నేమే రీకా రాలా అని అన్న కదా, అందులో ఎన్ని ఉన్నాయో తెలుసా? దాన్ని వివరించి రాయాలంటే ఒక కమ్మ పడుతుంది. అందుకని దేవుడు దాన్ని కుదించి మెనే అని పెట్టిండు ఆయన భాషలో. అది దేవుని భాషలో. మెనే అంటే ఏంటిది చదువు, ఇప్పుడు చదువుగా 25వ వచనం. ఈ వాక్య భావము ఏదనగా, మెనే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయములలో లెక్క చూసి దానిని ముగించెను. అది దాని అర్థం. మెనే అన్నాడు కదా, మెనే అంటే ఏంటంటే దేవుడు. మెనే అనగా అర్థం ఏమిటంటే దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూడగా తక్కువగా ఉంటివి. హల్లెలూయా. అంటే అంత పెద్ద అర్థం ఇచ్చింది ఆ మాట. ఓ మంగమ్మ, ఏందో కిందికి చూస్తాను, మనం ఇటు చూడాలి, కిందికి చూడవద్దు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన పైన ఉన్న వాటిని వెతకమంటే పైన ఏం లేదట అని మనం అనుకుంటాం, కానీ అన్ని పైనే ఉన్నాయి. దేవుని స్తోత్రం. ఏంటంటే మేనే అంటే దాని అర్థమైంది ఇప్పుడు చెప్పండి. మెనే మెనే టేకేల్ ఉఫరిస్. ఈ వాక్య భాగం ఏమనగా, మెనే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూసి దానిని ముగించిన. క్లోజ్. నువ్వు ముఖ్యమంత్రిగా ఉండడానికి వీల్లేదు బాస్, నువ్వు ప్రధానమంత్రిగా ఉండడానికి అంటే లెక్క చూసినా అయిపోయింది, క్లోజ్, దుకాణం బంద్, అంతే అంటాడు. నీవు ప్రభుత్వ విషయంలో లెక్క చూసి దానిని ముగించాను. టెకేల్ అంటే ఏంది? టెకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో చూడగా నీవు తక్కువగా కనపడితివి. టెకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో చూడగా నువ్వు తక్కువగా కనపడితివి. ఒకరోజు తూకం వేశాడు, ఒకరోజు వేరు చేశాడు, ఒకరోజు నీ పనిని చూశాడు, ఒకరోజు నిన్ను పరీక్షించాడు. నీవు చూస్తే తక్కువగా ఉన్నావు. క్లోజ్. రైట్. మెనే అంటే లెక్క చూశాడు, టెకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో చూడగా నువ్వు తక్కువగా కనపడితివి. ఫెరెస్, ఫెరెస్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకును పారసీకులకును ఇవ్వబడెను. హల్లెలూయా.
అంటే టెకేల్ అంటే ఇంత అర్థం ఉందా? టెకేల్ అయిపోయింది, ఒకటే మాట. టెకేల్ అంటే దాని అర్థమైంది? ఎవరు వివరించారు? అక్కడ ఒక దైవ సేవకుడు ఉన్నాడు, అతడు దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి, అతన్ని పిలుచుకొస్తే చెప్తాడంటే ఇతడు పిలుచుకొచ్చాడు, తన దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చారు, ఎవరు దానికి అర్థం చెప్పలేకపోయిరి. కానీ వెంటనే ఎప్పుడైతే ఈ దానియేలుని తీసుకొచ్చారో, ఎప్పుడైతే దానియేలు చెప్తున్నాడు, టెకేల్ అనగా ఆయనని, ఫెరేస్ అనగా ఆయన నీ రాజ్య విషయములలో నిన్ను చూడగా నీవు తక్కువగా కనపడితివి. హల్లెలూయా. మళ్ళీ టెకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తూచగా నీవు తక్కువగా కనపడితే, ఫెరేస్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకును పారసీకులకును ఇవ్వబడును. బెల్షస్సరుకు ఆజ్ఞ ఇయ్యగా.